ప్రాంతాలతో సంబంధం లేకుండా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశం పురోగమిస్తుంది. దేశ ప్రజల ఆత్మగౌరవం ప్రపంచ చిత్రపటం మీద ఆవిష్కరించబడతా ఉంది. దానికి నార్త్ సౌత్ అనే తేడా లేకుండా ప్రజలు ఆదరించడానికి సిద్ధంగా ఉన్న తరుణంలో రాష్ట్ర భారతీయ జనతా పార్టీ తెలంగాణ పదిహేడు పార్లమెంట్ సెగ్మెంట్లని ఐదు క్లస్టర్లుగా విభజించుకొని ఈ నాలుగు పార్లమెంట్ పరిధిలో భాగ్యలక్ష్మి అమ్మవారి పేరు మీద ఈ క్లస్టర్కి మా మిత్రులు మా రాష్ట్ర జనరల్ సెక్రటరీ కాసం వెంకటేశ్వర గారి ఆధ్వర్యంలో ఈ యాత్ర కొనసాగుతా ఉంది. ఈ పార్లమెంట్ పరిధిలో భరత్ గౌడ్ గారు దీనికి బాధ్యులుగా ఉన్నారు. ఈ జిల్లా అధ్యక్షులు భాస్కర్ గారు, మా సీనియర్ నాయకులు మాజీ పార్లమెంట్ సభ్యులు బూర నర్సయ్య గౌడ్ గారు, మా ఉపాధ్యక్షులు మనోహర్ రెడ్డి గారు, మిగతా నాయకుల ఆధ్వర్యంలో ఈ పాదయాత్ర, ఈ బస్ యాత్ర కొనసాగుతూ ఉంది. నరేంద్ర మోడీ గారు దేశ ప్రధానిగా అయిన తర్వాత ఒక సమూలమైన మార్పును తెచ్చిండు. ఆ సమూలమైన మార్పులో భాగమే నీతి ఆయోగ్. వారు ఆ నీతి ఆయోగ్లో అన్న మొట్టమొదటి మాట ఏంటంటే, రాష్ట్రాల అభివృద్ధి జరగకుండా దేశ అభివృద్ధిని మనం కాంక్షించలేము. రాష్ట్రాల పునరు పురోభివృద్ధిలోనే దేశ అభివృద్ధి ముడిపడి ఉందని చెప్పి మొట్టమొదటిసారిగా గుజరాత్ ముఖ్యమంత్రిగా పన్నెండు సంవత్సరాలు పనిచేసిన అనుభవంతో ఆనాడు కేంద్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష పార్టీలు అధికార రాష్ట్రాల పట్ల వివక్ష కొనసాగిస్తే దానికి భిన్నంగా వారు ఆ స్టేట్మెంట్ ఇచ్చి రాష్ట్రాలకి స్వతంత్రంగా ప్రణాళికలు రూపొందించుకోవడమే కాకుండా అనేక రకాల అభివృద్ధి పనులకు ఆ రాష్ట్రాల ప్రయారిటీకి అనుగుణంగా నిధులు ఉండాలని చెప్పి ట్యాక్స్ డెవల్యూషన్లో ట్యాక్స్ డెవల్యూషన్లో మొట్టమొదటిసారిగా రాష్ట్రాలకు నలభై రెండు శాతం ఇచ్చి రాష్ట్రాల పురోభివృద్ధికి దోహదం చేసినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఇక్కడ ఉన్న టీఆర్ఎస్ పార్టీ, నేను కూడా దాంట్లో మంత్రిగా పనిచేసిన, వీరు కూడా ఎంపీగా పనిచేసిన కాబట్టి చెప్తా ఉన్నాం.
పెన్షన్ ఇచ్చినా నేను ఇస్తున్నా, కళ్యాణ లక్ష్మి ఇచ్చినా నేను ఇస్తున్నా, డబుల్ బెడ్రూమ్ ఇచ్చినా నేను ఇస్తున్నా, రైతు బంధు ఇచ్చినా నేను ఇస్తున్నా, పెన్షన్ ఇచ్చి పెద్ద కొడుకునైనా, రైతు బంధు ఇచ్చి నీకు బంధువునైనా అని చెప్పి ప్రగల్భాలు పలికిండు ముఖ్యమంత్రి కేసీఆర్. ప్రతిపక్ష పార్టీల ఎమ్మెల్యేలకు కనీసం వాళ్ళు ఎక్కడన్నా వాళ్ళ నియోజకవర్గాల్లో లేదా ప్రతిపక్ష పార్టీలుగా ప్రజల సమస్యలు ప్రస్తావించడానికి ఓ దరఖాస్తు చేయడానికి అవకాశం లేకుండా చేసి ప్రజాస్వామ్యాన్ని పూర్తిగా కూనీ చేసిన వ్యక్తి కేసీఆర్. మేము అనుకున్నాం దానికి భిన్నంగా, దానికి భిన్నమైన పరిపాలన ఉండాలని, ప్రజాస్వామ్య వ్యవస్థలో అధికార పార్టీకి ఎంత బాధ్యత ఉంటుందో ప్రతిపక్ష పార్టీ కూడా అంత బాధ్యత ఉండాలని చెప్పి ప్రజలు భావించి మొన్న మార్పులు కోరి మార్పులు తెచ్చుకున్నారు. కానీ ఈ పార్టీ వాళ్ళకాన్ని చూస్తే కూడా, కాంగ్రెస్ పార్టీ వాళ్ళకాన్ని చూస్తే కూడా, మొన్న ఈ మధ్య ముఖ్యమంత్రి గారిని చూస్తున్నా, నేను ఆ సామెత చెప్పని బాగుండదు ఒకటి కించపరచను, కానీ ఓడిపోయిన ఎమ్మెల్యేలు కూడా, ఓడిపోయిన ఎమ్మెల్యే అభ్యర్థులు కూడా మా ఎమ్మెల్యే ట్రీట్ చేస్తాం, వాళ్ళ చేతుల మీదుగానే అభివృద్ధి పనులు మేము జరిపిస్తామని చెప్పి ఒక నీచమైన సంస్కృతి తెరలేపిండు. ఇవాళ తెలంగాణలో ఉన్న ప్రజానీకం కేసీఆర్ అహంకారాన్ని ఎక్స్పెక్ట్ చేయలేదు, కేసీఆర్ సంకుచిత వాదాన్ని ఎక్స్పెక్ట్ చేయలేదు. దానికి విరుద్ధంగా తీర్పునిస్తే ఇలా కాంగ్రెస్ పార్టీ కూడా చేస్తున్న పని అంతకంటే సంకుచితమైన పద్ధతిలో వ్యవహరిస్తూ ఉంది. అందుకనే ప్రజలు ఒకటే కోరుతున్నారు, అన్నా ఏదో వేసినాం వేసినాం అయిపోయింది, వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో మా ఓటు తప్పకుండా నరేంద్ర మోడీ గారికి, భారతీయ జనతా పార్టీకి మాత్రమే. అర్థమైపోయింది. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల పట్ల కూడా మాకిప్పుడిప్పుడే భ్రమలు తొలగిపోతున్నాయి. ఒక్క ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఉచిత ప్రయాణం తప్ప, అది కూడా బస్సులలో కొట్లాడుకుంటున్నారు, సీట్లు దొరకక, ప్లేస్ దొరకక కొట్లాడుకుంటున్నారు. ఆక్యుపెన్సీ రేషియో పెరిగిందని చెప్పి చెప్తున్నారు. పొమ్మనలేక పొగబెట్టినట్టుగా ప్రయాణికుల సంఖ్య పెరిగినప్పటికీ, ఆక్యుపెన్సీ పెరిగినప్పటికీ బస్సుల సంఖ్య పెంచకుండా డబ్బులు పెట్టి ప్రయాణించేటువంటి ప్రయాణికులకు ఇబ్బంది అవుతుందంటే ఒక బాధ. ఇలా ఆటోలు ఎట్లా సమ్మె చేస్తున్నారో చూస్తున్నారు రెండో బాధ. అంటే ఎన్ని హామీలు, అరవై ఆరు హామీలు ఇచ్చిండ్రు. నాకు తెలిసి మరి ఈ హామీలు వాళ్ళన చదువుకున్నారా? మరి ఆర్థిక నిపుణుల సలహా తీసుకున్నారా? పరిపాలన అనుభవం ఉన్న వాళ్ళే ఇది రాసిండ్రా? లేకపోతే వచ్చేది ఉందా సచ్చేది ఉందా? కేసీఆర్ ఒక సూది కథ చెప్పేది, సూది పోతే దేవుని మొక్కుతున్నాడట, సూది దొరికితే వంద కొబ్బరికాయలు కొడతా అని. సూది ధర ఏకాన కొత్తలు, కొబ్బరికాయ ధర కొన్ని వందల రూపాయలు ఉంటాయి వంద కొబ్బరికాయలు అంటే. అంటే కాంగ్రెస్ పార్టీ నేను వచ్చేది ఉందా ఇచ్చేది ఉందా అని చెప్పి ప్రజలు వంచే, ప్రజల్ని మోసగించే, ప్రజల్ని తప్పుదోవ పట్టించేటువంటి మహిళా పాలసీ, రైతు పాలసీ, యువ పాలసీ, విద్యార్థి పాలసీ, నిరుద్యోగ పాలసీ ఇట్లా ప్రకటించారు. కానీ ఇంతవరకు పార్లమెంట్ ఎన్నికలలో మళ్ళీ నెగటివ్ రాకుండా మాకు ఓటు వేస్తారో లేదా భయంతో ఎన్నికల లోపు దరఖాస్తు తీసుకొని ఆశల పల్లకిలో ప్రయాణం చేసే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ప్రజలకు అర్థమవుతున్నది ఎట్టి పరిస్థితి ఇది లేదు. కేసీఆర్ సంకల్ప బలమున్న ముఖ్యమంత్రిని, రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదవన్న ముఖ్యమంత్రి, డబ్బులకు కొదవలేదన్న ముఖ్యమంత్రి, లక్ష రూపాయల రుణమాఫీనే ఐదు సంవత్సరాల కాలం చేయలేకపోయిండు. చివరికి హైదరాబాద్ రింగ్ రోడ్ అమ్ముకుంటే వచ్చిన ఏడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు, హైటెక్ సిటీలో ఎకరానికి వంద కోట్ల చొప్పున అమ్ముకున్న భూముల డబ్బులు తీసుకొస్తే కూడా వడ్డీకి సరిపోయినాయి తప్ప పూర్తి స్థాయిలో రైతు రుణమాఫీ జరగలేదు. మరి నేను కూడా ఆర్థిక మంత్రిగా పనిచేసిన అనుభవంలో చెప్తున్నా, రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేయాలంటే వాళ్ళ లెక్కల ప్రకారమే ముప్పై నాలుగు వే ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలని చెప్పిండు. ఒకటే దఫా అమలు చేయాలంటే సాధ్యమయ్యే పని లేదు. చూస్తూ ఉన్నాం, రెండు సార్లు పోయిండు ముఖ్యమంత్రి గారు ఢిల్లీకి, మీ దండం పెడతాం మాకు అప్పులు ఇవ్వండి, మా దండం పెడతాం అప్పులు ఇవ్వమని చెప్పి కోరుతున్నారు. అమిత్ షా గారిని కలిసిండ్రు, ప్రధానమంత్రి గారు కలిసిండ్రు, ఆర్థిక మంత్రి గారిని కలిసిండ్రు. కానీ ఎట్లా పడితే అట్లా, ఎప్పుడు పడితే అప్పుడు, ఎంత పడితే అంత అప్పు తెచ్చుకునే వెసులుబాటు ఉండదు. నీ జిఎస్డిపి మీద ఆధారపడి, గతంలో తీసుకున్న రుణాల మీద ఆధారపడి రుణం ఇస్తే తప్ప అంతకంటే ఎక్కువ ఇచ్చే ఆస్కారం లేదు. ఆనాడు కేసీఆరే జీతాలు ఇవ్వాలంటే కొన్ని జిల్లాలకు ఫస్ట్ వీకు, కొన్ని జిల్లాలకు సెకండ్ వీకు, కొన్ని జిల్లాలకు థర్డ్ వీక్ ఇచ్చిన ముఖ్యమంత్రి, ముసలులకు ఇచ్చే పెన్షన్లు కూడా అప్పుడప్పుడు ఎగ ఎగబెట్టినటువంటి ముఖ్యమంత్రి, ఈ నెల పెన్షన్ రెండు నెలల తర్వాత ఇచ్చిన ముఖ్యమంత్రి. మరి ఈ ముఖ్యమంత్రి ఈ ముఖ్యమంత్రి రుణమాఫీ ఎట్లా చేస్తాడు? ప్రతి మహిళకు, మా ఆడబిడ్డకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఎట్లా ఇస్తాడు? ఇవాళ ఆటో డ్రైవర్లకు సంవత్సరం పన్నెండు వేల రూపాయలు, కౌలు రైతుకు పన్నెండు వేల రూపాయలు సంవత్సరానికి, రైతుకు పదిహేను వేల రూపాయలు రైతు బంధు, మొత్తం పసల బీమా. ఒక్క మాట చెప్పండి, అరికో అరిచేతిలో వైకుంఠం చూపించే ప్రయత్నం చేస్తున్నారు. కానీ తెలంగాణ ప్రజలారా, వాళ్ళు ఇచ్చిన హామీలు నాలుగు వందల పైచీలకు ఉన్నాయి. దాంట్లో ప్రధానమైనటువంటివి అరవై ఆరు అరవై ఆరు హామీలు ఉన్నాయి వాళ్ళ మేనిఫెస్టో చెప్పిండ్రు. ఒకసారి చదువుకోండి. అంటే వీళ్ళు ఏమి హామీలు ఇచ్చిండ్రు, ఎట్లా ఓట్లేసుకున్నారు, ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు, రేపు ఏం చేయబోతున్నారు ఒకసారి అర్థం చేసుకోమని చెప్పుకోతున్నారు. కానీ అదే నరేంద్ర మోడీ గారు ఇక్కడ కేసీఆర్ ఇన్ని తిట్లు తిట్టినప్పటికి కూడా ఆయన గొప్పతనం ఏంటంటే, ఈ తిట్లన్నీ కూడా నేను డైజెస్ట్ చేసుకుంటున్నా, నాకు వాటిని ఆశీర్వాదంగా స్వీకరిస్తున్నా, మరింత కసితో పనిచేయడానికి నాకు ప్రేరేపణ ప్రేరణ దొరుకుతుందని చెప్పినటువంటి ప్రధానమంత్రి గారు హామీలు ఇవ్వకుండానే అమలు చేసిన వ్యక్తి. ఈ దక్షిణ ప్రాంత రైతాంగానికి, మరీ ముఖ్యంగా తెలంగాణ రైతులు ఎరువుల కోసం రోజుల తరబడి లైన్లో నిలబడతా ఉన్నారు, విత్తనాల కోసం నిలబడతా ఉన్నారని చెప్పి, ఎరువుల కొరత లేకుండా రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పి ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలతో ఎరువుల కర్మాగారం, మూతబడ్డ ఎరువుల కర్మాగారాన్ని ఓపెన్ చేసినటువంటి మహనీయుడు నరేంద్ర మోడీ గారు. ఇవాళ ప్రపంచానికే నాణ్యమైన పసుపును అందించేటువంటి ప్రాంతం నిజామాబాద్ ప్రాంతం. నిజామాబాద్ పసుపు పండించే రైతాంగానికి పసుపు బోర్డు పెట్టి నేనున్నా మీకు అండగా అని చెప్పినటువంటి మహనీయుడు నరేంద్ర మోడీ గారు. ఈ కాజీపేటలో వ్యాగన్ ఫ్యాక్టరీ ఎన్నో సంవత్సరాల కళ. ఇంతకుముందు మా నర్సయ్య గౌడ్ గారు నిన్న చెప్పినట్టుగా, మీరు చెప్పినట్టుగా అది ఎంఎంటీఎస్ కావచ్చు, ఇవాళ రేపొచ్చే రీజనల్ రింగ్ రోడ్డు కావచ్చు. నిన్నే గడ్కరీ గారు ఎంత గొప్పతనంగా అంగీకరించారు, సౌత్ కూడా దీని ఎక్స్టెన్షన్ శాంక్షన్ ఇస్తా, ఇరవై ఆరు వేల కోట్లతో దాన్ని నిర్మాణం చేయవలసిందని చెప్పిస్తున్నాడు. వారు ఎక్కడ అనేది కాంగ్రెస్ ప్రభుత్వం కదా, మా కోట్లు ఎత్తే అభివృద్ధి వస్తుంది కానీ మీ కోట్లు ఎత్తే ఎట్లా అభివృద్ధి వస్తుందని చెప్పి అనలే. ఇవాళ వారికి సౌత్ నార్త్ అనే తేడా లేదు, అది మా పార్టీ వేరే పార్టీ అని తేడా లేదు, ప్రజలకు మంచి జరగాలనేటువంటి బా తపన ఉంటుంది. అట్లనే ఇవాళ రైల్వే స్టేషన్లు, Kacheguda railway station, Secunderabad railway station, Nampally railway station, ఎయిర్పోర్ట్లలో ఎంత గొప్ప ఫెసిలిటీస్ ఉన్నాయో అంత గొప్పగా నిర్మాణం చేస్తున్నారు. ఒకప్పుడు మనం రైల్వే ప్లాట్ఫామ్ మీద పోతే ముక్కు మూసుకోవాలి. ఎలుకలు, పంది కొక్కులు, కంపు, ఈగలు, దోమలు, ఆ పది నిమిషాలు కూడా ఉండలేని పరిస్థితి ఉండేది. కానీ మీరు ఎక్కడైనా పోండి, ఇవాళ నరేంద్ర మోడీ గారు చేసే పని తెలుసు. అందుకనే నేను ఒకటే అంటున్నా, ఇవాళ తెలంగాణ మరింత సమగ్ర అభివృద్ధి జరగాలంటే ఇక్కడున్న కా టీఆర్ఎస్ పార్టీకి ఓట్లయితే వాళ్ళకు ఉన్నది లేదు, చేసేది లేదు, ఇక్కడే అధికారం లేదు, ఇంకా అక్కడేం చేస్తారు? బీఆర్ఎస్ పార్టీకి ఎంపీలతో సంబంధం లేదు. వాళ్ళకి ఇచ్చిన ఐదు సంవత్సరాల కాలం పాటు ఉత్సవ విగ్రహాల్లాగా ఉంటారు తప్ప వాళ్ళు రూపాయి తెచ్చేది లేదు, నా రూపాయి ఇచ్చేది కూడా లేదు. కాంగ్రెస్ పార్టీ ఏదో ఇండియా ఇండియా కూటమని మొదలుపెట్టింది. దేశంలో ఉన్నటువంటి అనేక పార్టీలను బతిలాడుకొని ఒక ప్లాట్ఫామ్ మీద తెచ్చుకున్నది. కానీ దేశ ప్రజానీకం అనుభవంలో దేశ ప్రజానీకం అనుభవంలో అతుకుల బొంత సంసారం నడవదని ఎన్ని ప్రధానమంత్రులు మారిండో ఒక ఐదు సంవత్సరాల కాలంలో. చంద్రశేఖర్ గారు, మీకు అనేక మంది ప్రధానమంత్రులు మారిండు. దేవగౌడ గారు కాంచి మొదలుపెట్టి అనేక మంది ప్రధానమంత్రులు ఒక్క ఐదు సంవత్సరాలు మారిండు. ప్రజలకు అనుభవం వచ్చింది. ఈ దేశం సుస్థిరంగా సుభిక్షంగా పురోగమించాలంటే అతుకుల బొంత పార్టీల ఏలుబడిలో సాధ్యం కాదని, అతుకుల పార్టీ ఏలుబడిలో స్కాములు మాత్రమే ఉంటాయని, బ్లాక్మెయిలింగ్ మాత్రమే ఉంటుందని, బ్లాక్మెయిలింగ్ లేకుండా ఉండాలంటే ఇవాళ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో సుస్థిరమైన ప్రభుత్వం కొనసాగుతుంది. మా ఓటు నరేంద్ర మోడీ గారికే ఇవ్వాలని చెప్పి భావిస్తున్నారు. నిన్న ఎవరు అంటున్నారు, మన పైలట్ పాకిస్తాన్లో అది దిగిపోతే ఒకటే రోజులో ట్వంటీ ఫోర్ అవర్స్లో మా సైనికుని వాపసు చేయండి, లేకపోతే మర్యాద ఉండాలని చెప్పి హెచ్చరించింది. అవి గ గది సంతరించుకునేది దేశం. మన విద్యార్థులు ఉక్రెయిన్లో చిక్కుపడితే మన జెండా మన జెండా భారతీయ జెండాను చూసి యుద్ధం ఆపి మన పిల్లల్ని వాపసు తీసుకొచ్చారు. ఆ దేశంలో ఉన్న పాకిస్తాన్ పిల్లల్ని కూడా మన జెండాతో ఆ దేశాన్ని తరలించే చరిత్ర మనం చూస్తూ ఉన్నాం. ఒకప్పుడు బాంబుల మూతలు, కుట్రలు, కుతంత్రాలు, టెర్రరిస్ట్ దాడులు, ఇవాళ దేశంలో ఎక్కడ మత కలహాలు లేవు, దేశంలో ఎక్కడ బాంబుల మూతలు లేవు. అందుకనే తెలంగాణ ప్రజలారా, నేను ఒక్కటే వినమ్రంగా విజ్ఞప్తి చేస్తున్నా. చెప్తే చాలా ఉన్నాయి. ఇంతకుముందు మా ఆశ చెప్తుండు, All India Institute of Medical Sciences అది భువనగిరికి వచ్చింది, బీబీనగర్లో పెట్టినాం.
దేశంలో ఐఐటీలు కావచ్చు, దేశంలో మెడికల్ కాలేజీలు కావచ్చు, దేశంలో మెట్రో రైల్ సిస్టమ్ కావచ్చు, దేశంలో ఎయిమ్స్ లాంటి ప్రెస్టేజ్ ఇన్స్టిట్యూషన్ కావచ్చు, ఇవన్నీ కూడా స్వతంత్రం వచ్చినప్పటి నుంచి మోడీ గారు వచ్చే వరకు ఎన్ని ఉన్నాయో ఈ పది సంవత్సరాల కాలంలో గన్ని పెట్టినాం, గది పురోగమనం. అందుకని తెలంగాణ సంపూర్ణంగా సమగ్రంగా అభివృద్ధి చెందాలంటే నరేంద్ర మోడీ గారిని ఆశీర్వదించండి, కమలం పువ్వు గుర్తుకు ఓటేయండి, భారతీయ జనతా పార్టీని గెలిపించమని చెప్పి కోరే యాత్రనే ఇవాళ బస్సు యాత్ర. ఈ బస్సు యాత్రలో మా యువత కానీ, మా మా కార్యకర్తలు కానీ, ప్రజలు కానీ పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. దాన్ని విజయవంతం చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇది మా జిల్లా, ఈ ఈ దఫా ఏ జిల్లా లేవు, అది భువనగిరి పార్లమెంట్ అయినా, అది నల్లగొండ పార్లమెంట్ అయినా, అది ఖమ్మం పార్లమెంట్ అయినా ప్రజలందరికీ ఒకటే ఉన్నది. ఈ దఫా మాకు పార్టీతో సంబంధం లేదు, మాకు జెండాతో సంబంధం లేదు, మాకున్న సంబంధం బంధం, అభివృద్ధి బంధం, ఆత్మగౌరవ బంధం, మోడీ గారిని గెలిపించే బంధం అనే పద్ధతిలో ఇవాళ ఆలోచిస్తూ ఉన్నారు ప్రజలు. వీళ్ళ మాటలు వాళ్ళ మాటలు తాత్కాలికమైనటువంటి దానికోసం మనం వచ్చేస్తే గోసపడతామని చెప్పి విజ్ఞప్తి చేస్తూ మీ అందరికీ భారతీయ జనతా పార్టీని నిండు మనసుతో ఆశీర్వదించమని చెప్పి కోరుతూ నమస్కారం.
ఇప్పుడు టీఆర్ఎస్ పొత్తు పెట్టుకుంటున్నారా మీరు బీజేపీ?
మాకు ఏ పార్టీతో పొత్తు పెట్టుకునే కర్మ మాకు పట్టలేదు. మా పార్టీ సొంత కాలమేనే గెలుస్తుంది. మా మోడీ గారు నేషనల్ ఎగ్జిక్యూటివ్ సమావేశాల సందర్భంగా హైదరాబాద్లో ఒకటే ప్రకటించిపోయిండు, నెక్స్ట్ తెలంగాణలో గెలవాల్సింది భారతీయ జనతా పార్టీ అని చెప్పి. దానికి అనుగుణంగానే మొన్న ఎన్నికల్లో మేము పోటీ చేసినాం, మీకు తెలుసు. ఫస్ట్ టైం మాకు నూట పన్నెండు నియోజకవర్గాల్లో పదకొండు పన్నెండు నియోజకవర్గాల్లో మేము పోటీ చేసినాం. గతానికంటే కూడా ఏడు శాతం ఉన్నటువంటి మా ఓట్లు పదిహేను శాతంగా మేము ఎట్లా పెంచుకున్నాము, ఒక ఎమ్మెల్యే స్థానంలో ఎనిమిది మంది ఎట్లా గెలుచుకున్నాము, పంతొమ్మిది సీట్లలో నువ్వా నేనా అంటే ఎట్లా కొట్లాడినామో మీరు చూసింది. కాబట్టి మాకు ఏ పార్టీతో పొత్తు పెట్టుకునే అక్కర లేదు. ఈ దఫా కశ్మీర్ నుంచి మొదలుపెట్టి కన్యాకుమారి వరకు, అది తెలంగాణ కావచ్చు, అది ఇంకో రాష్ట్రం కావచ్చు, మోడీని ఆశీర్వదించి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మా సొంత కాళ్ళ మీద మేమే నిలబడతాం, ప్రజల ఆశీర్వాదంతో గెలుస్తాం.
సార్, ఇంకా తెలంగాణ ఉద్యమ ఉద్యమకారులకు ఏమైనా వెసులుబాటు ఉందా సార్? తెలంగాణ ఉద్యమకారులకు ఏమైనా వెసులుబాటు ఉందా?
వాళ్ళు ఏదో చెప్పిండ్రు కదా, రెండు వందల యాభై గజాలు రెండు వందల యాభై గజాలు జాగిస్తా అని చెప్పిండ్రు.
ఇరవై ఐదు వేల పెన్షను.
చనిపోయిన కుటుంబాలకు జీతం అంటే గౌరవ వేతనం పేరిట ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తా అన్నారు. మరి ఎప్పుడు ఇస్తారో చూడాలి. దరఖాస్తులు అయితే తీసుకుంటాను అంటే ఇవ్వబోతాం అనే మరొకసారి నమ్మించడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. నాకు తెలిసి నేను ఇంతకుముందు చెప్పిన, నేను కూడా ఆర్థిక మంత్రిగా పనిచేసిన కాబట్టి జీతాలు ఇచ్చడానికే పైసలు లేవు, ఉన్న పెన్షన్ ఇచ్చడానికే పైసలు లేవు. మరి వీళ్ళు ఎట్లిస్తారో చూడాల్సిందే. ముసళ్ళ పనికంతా ముందటున్నది.
నుంచి పోటీ చేయబోతున్నారు?
యాక్చువల్గా నా ప్రాంతం కరీంనగర్ ప్రాంతం మీకు తెలుసు. నా బతకొచ్చిన ప్రాంతమేమో మల్కాగిరి. ముప్పై రెండు సంవత్సరాలు అక్కడ ఉన్నా. మా అధిష్టానం ఆదేశిస్తే పోటీ చేస్తా, ఆ పోటీ వాళ్ళు ఎక్కడిస్తే అక్కడ చేస్తా.
అంటే మీరేమనుకుంటున్నారు మీ మనసులో?
నా మనసులో ఇంతకుముందు ఒకసారి చెప్పి ఉన్నా నేను, మల్కాగిరి అని చెప్పిన. నేను ముప్పై రెండు ఏళ్ళుగా అక్కడ ఉన్నా కాబట్టి స్థానికంగా మల్కాగిరి ఇస్తే పోటీ చేస్తా అని చెప్పిన నా మనసులో మాట.
సార్, బీజేపీ పార్టీ ఎమ్మెల్యేలు మేడిగడ్డ పర్యటన అసెంబ్లీ నుంచి సీఎం రేవంత్ రెడ్డి ప్రోగ్రామ్కు బీజేపీ పార్టీ ఎమ్మెల్యేలు పోలేదు కదా, దానిలో
రెండు మాటలు ఎందుకు పోలేదు మా వాళ్ళంటే, ఇదే కాంగ్రెస్ పార్టీ ఇదే కాంగ్రెస్ పార్టీ సిబిఐ విచారణ కావాలని కోరింది. కానీ ఇప్పుడు అధికారంకి వచ్చిన తర్వాత మాట మార్చిండ్రు, అధికారానికి వచ్చిన మాట మార్చిండ్రు. రెండవది, ఇప్పుడు ఎన్ని నెలలు అవుతుందండి, దానికి ఇంత అవసరం లేదు. కేవలం ఎక్స్పోజ్ చేయాలి, రాజకీయ లబ్ధి పొందాలనే కోణం తప్ప నిజంగా అక్కడ ఏం జరిగింది అది ప్రజల ముందుకు తెచ్చేటువంటి ప్రయత్నం చేయట్లేదు. వాటిగా రేపు పర్యలు చూపించి ఇది పనికి రాకుండా పోయింది, రేపు నీళ్ళు రాకుండా పోయినాయి అని చెప్పి చెప్తాను తప్ప ఎక్కడ లేదు. ఇవాళ ఇవాళ మొన్న కుంగిపోయింది వేరు, అంతకంటే ముందు వర్షాలకు మీరు చూసినా లేదో అక్కడ కట్టబడ్డ కాంక్రీట్ గోడలు కూలిపోయి మూటలన్నీ పప్పప్పు అయిపోయినాయి. మేము పోయినాం అప్పుడు భారతీయ జనతా పార్టీగా నేను రాత్రిపూట నేను పోయినా, మమ్మల్ని పోనీయలే.
ముందు పోయింది మనమే.
నేనన్నా ప్రజల ఆస్తులు ధ్వంసమైనప్పుడు ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత మీకు మీద ఉన్నది, ఏం జరిగిందో. ప్రతిపక్ష పార్టీలుగా చూడవలసిన బాధ్యత, దాని మీద ఎడ్యుకేట్ చేయాల్సిన బాధ్యత, దాని మీద ఉద్యమించాల్సిన బాధ్యత మా మీద ఉంటుందని చెప్పి చెప్పాను. ప్రాణీయలే. ఈవెన్ ఇంతెందుకు, ఈ కుంగిపోయినప్పుడు కూడా నేను నేను ఫస్ట్ పోయి వచ్చినాను, తర్వాత నేను కిషన్ రెడ్డి గారు మళ్ళీ రెండోసారి పోయి వచ్చినాం. కేంద్ర మంత్రి అయినప్పటికీ కూడా ఆపే ప్రయత్నం చేసింది. అందుకనే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నిజాయితీ ఉంటే నిజాయితీ ఉంటే మీకు తెలుసు, కేంద్ర జలవనరుల సంఘం వాళ్ళు ఇప్పటికే వచ్చిపోయింది. వీళ్ళందరికన్నా ముందు ఎన్నికల ముందు కేంద్ర ప్రభుత్వ ఏజెన్సీ వచ్చి చెప్పయింది, లోపాలు చాలా ఉన్నాయి, ఇది తప్పిదమే అని చెప్పింది. ఇది ఒక మానవ అద్భుతం అని చెప్పిండు కేసీఆర్. ప్రపంచంలోనే మానవ అద్భుతం కాళేశ్వరం కట్టడం అనడా లేదా? నేనే స్వయంగా ఇంజనీర్ కంటే ఒక గొప్ప ఇంజనీర్ లాగా నా మెదడు కరగబెట్టి పనిచేసినా చెప్పినా లేదా? పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చినా లేదా? హెలికాప్టర్లలో ఇతర ఈ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి ఐఏఎస్ ఆఫీసర్లు, I political లీడర్లని తీసుకుపోయి చూపించినా లేదా? ఇవాళ ఏం చూపిస్తాడు? అయిపోయింది. అంటే ఇంత పెద్ద ఎత్తున ఇన్వెస్ట్ చేసి కట్టబడ్డ ఇంత పెద్ద ప్రాజెక్టులు, ఇలా ఏ ఏ టెక్నాలజీ లేనాడు కట్టబడ్డ నాగార్జున సారు రాళ్లతో కట్టబడ్డ ప్రాజెక్టు.
నిజాం ఎప్పుడు కట్టిండు ప్రాజెక్టులు? నిజాం సాగర్ అనేకం ఉన్నాయి ఇక్కడ. కానీ ఇది ఆయన మానవాద్భుతం అని చెప్పేస్తే కాళేశ్వరం కాళేశ్వరం ఆ కాళేశ్వరమే కథమైపోయింది. నాకు తెలిసి ఇప్పట్లో నీళ్ళు రావు అనుకుంటున్నారు చాలామంది. కానీ ఆ మాత్రమన్నా వర్షాలు మంచిగా పడి చెర్లల్లో, కుంటలల్లో, వాగులల్లో, వంకలలో నీళ్లు పారి ఆ ఇంత మిడిమానేల్లో, ఎల్ఎండిలో కొంత నీళ్ళు నిల్వ ఉండడం వల్ల ఈ పంటకు నీళ్ళు వస్తున్నాయి. ఒకసారి ఒకవేళ వచ్చేసారి కనుక లేకపోతే ఎస్ఆర్ఎస్పి కనుక ఎండిపోతే మళ్ళీ ఎడారే. ఇంకా ఎన్ని సంవత్సరాల వరకు అది రిపేర్ అవుతుందో, అది రిపేర్ అవుతుందో కాదో, అయితే నీళ్ళు నింపే ఆస్కారం ఉండదో తెలియదు.
కాళేశ్వరము కాళేశ్వరం మానవ అద్భుతం అన్న కేసీఆర్, దాన్నే బొందలగడ్డ ఏముందని అంటున్నాడు. దాన్ని ఎలా మీరు చూస్తారు?
అంటే బాధ అనిపించే అంశం, నేను దానికి సజీవ సాక్షిని ఇరవై ఏళ్ళు కానీ ఉన్నా కాబట్టి నాకు తెలుసు. ఇది ప్రారంభించినాడు, దీని పేరు అప్పుడు అంబేద్కర్ సుజలా స్రవంతి పేరు మీద చెప్పినాడు. దీని ప్రతిపాదన బడ్జెట్ పదహారు వేల నాలుగు వందల కోట్లు, పదహారు వేల నాలుగు వందల కోట్లు. ఆనాడు రాజశేఖర్ గారి ప్రభుత్వం కొంత ఆయకట్టు పెంచాలి, రిజర్వాయర్స్ కెపాసిటీ పెంచాలని చెప్పి ముప్పై నాలుగు వేల కోట్లకు పెంచింది. ఆ ముప్పై నాలుగు వేల కోట్లకు పెంచినప్పుడు మేము అంతా నిలబెట్టాం. తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని రీడిజైన్ అని చెప్పి మార్చుకొని ఎనభై వేల కోట్లకు పెంచిండ్రు. ఇవాళ ఇప్పటికే అక్కడ ఖర్చు పెట్టబడ్డ డబ్బు ఒక లక్ష ఐదు వేల కోట్లు. ఇంకా నలభై ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే తప్ప అది కంప్లీట్ కాదని చెప్పున్నది. అంటే ఎక్కడి పదహారు వేల నాలుగు వందలు, ఎక్కడి ఎనభై వేల డిపిఆర్, ఎక్కడి ఒక లక్ష యాభై వేల కోట్లు, ఇది ప్రజలు అర్థం చేసుకోవాలి. ఇవి నేను నేను ఒక మాట ఈ సందర్భంగా చెప్పాలి, ప్రజలకు అర్థం కావాలి. ఇవి వాళ్ళ తాత జాగిరి కాదు. నేను ఫస్ట్ ఆర్థిక మంత్రిగా ఫస్ట్ పారాగ్రాఫ్లో ఒక మాట చెప్పిన, రాజుల సొమ్ము రాళ్ల పాలనే నానుడు ఉంటుంది, ఇది రాజుల సొమ్ము కాసుమా. మా తెలంగాణ ప్రజలు వాళ్ళ రక్త మాంసాల మీద, చెమట బిందువుల మీద కట్టబడ్డ ప్రతి పైసా, దీనికి తెలంగాణ ప్రజల ఆకలిని ఆర్తిని తీర్చే బాధ్యత ఉందని చెప్పిన. కానీ ఆ పైసలు తీసుకొచ్చి నేను ప్రాజెక్టులో నా ప్రయారిటీ, నేను ఇల్లు ఇల్లు కట్టేయలేకపోతున్నా ఈ సమ ఈసారి ఓపిక పట్టనని చెప్పినటువంటి కేసీఆర్ ఇవాళ గిన్ని పైసలు ఖర్చు పెట్టి ఇవాళ తలకాయ దించుకునే ప్రయత్నానికి కారకుడు ఆయనే కదా. ఆయన దానికి సమాధానం చెప్పాలి. ఎంత పెద్ద ఉద్యమకారుడైనా, ఎంత పెద్ద ముఖ్యమంత్రి అయినా, ఎంత పెద్ద తెలివికారుడైనా దానికి సమాధానం వాళ్ళు చెప్పాలి. ఇవాళ ఏం ముఖం పెట్టుకొని చెప్తావు కాళేశ్వరం మహాద్భుతం అని చెప్పి?
ఇంకోటి, ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కేఆర్ఎంబిపై ఇరు పార్టీలు మాది తప్పు కాదంట, మాది తప్పు కాదంట.
ఏంది
కేఆర్ఎంబి విషయంలో, గోదావరి కృష్ణ కృష్ణా జలాల విషయంలో అసెంబ్లీలో హరీష్ రావు గారు ఏమో మేము సంతకం పెట్టలేదు, వీళ్ళు మీరే పెట్టారని వీళ్ళు అంటున్నారు. దాన్ని ఏ విధంగా చూస్తారు మీరు?
యాక్చువల్గా ఎప్పుడు కూడా రాష్ట్రాల ప్రతిపాదన లేకుండా, రాష్ట్రాల ఆమోదం లేకుండా, రెండు పాయింట్లు, రాష్ట్రాల ప్రతిపాదన లేకుండా, రాష్ట్రాల ఆమోదం లేకుండా ఏ కేంద్ర సంస్థ కూడా అంగీకరించదు. రిపీటెడ్గా మీకు నీకు పోకపోతే కూడా చేసేదేం లేదు. మీకు తెలుసు, కృష్ణా ట్రిబ్యునల్ దగ్గరికి అనేకసార్లు డుమ్మా కొట్టింది. డుమ్మా కొట్టినప్పటికి కూడా బలవంతంగా వాళ్ళు ఏం చేయి పెట్టి రాయించారు, గుర్తుపెట్టుకోండి. అంగీకరించరు వాళ్ళు. మన వాళ్ళే అంగీకరించిన తర్వాతనే వాళ్ళు ఆమోదిస్తారు తప్ప కేంద్రం ఎప్పుడు కూడా రాష్ట్రాల యొక్క ఈ అధికారులలో తలదూర్చి బలవంతంగా చేసే ప్రయత్నం చేయదు. అవసరమైతే మీ ఇష్టం మీ కర్మ అంటారు తప్ప వాళ్ళు బలవంతం చేయరు. ఇవాళ ఇద్దరు కలిసి ఎందుకు ఆడుతున్న నాటకం? భారతీయ జనతా పార్టీ ఇట్లా తన్నుకొస్తుంది, నేను ప్రతిపక్షంలో ఉండాలి, నేను అధికారం ఉండాలి. ఒక పంచాయతీ ఉంటుంది, ఆ పంచాయతీ కులం పేరు చెప్తే మంచిగా ఉండదు కానీ వింటుండ్రా. అందుకని ఇవాళ ఇద్దరు వాళ్ళకు వాళ్ళే విమర్శ ప్రతి విమర్శ చేసుకుంటూ గడుపుతుంది తప్ప భారతీయ జనతా పార్టీని మార్జినలైజ్ చేయాలని చెప్పి ఒక కుట్ర చేస్తున్నారు. అది గీ మాటలతో గీట్లాంటి కుట్రలతో అది అయ్యే ప్రసక్తి లేదు. ఆల్రెడీ అంటుకున్నది తెలంగాణలో భారతీయ జనతా పార్టీ ఏ ఇంటికి పోయినా నేను నిన్న చెప్పిన మహిళలు మాత్రం సంపూర్ణంగా మోడీ గారికి అండగా ఉండాలని అంటున్నారు. అంటే అంత మాత్రమే మొగాలని కాదు కానీ చెప్తున్నా.